ఐదున్నరడుగులెత్తు సన్నని మీసం జుత్తు సూడా సక్కని రూపమంట, సురకత్తుల సూపు నీదంట. చేతిలో బుక్కు పదునైన వాక్కు భలే సింహపు నడక నీదంట, చిరునవ్వులు చిందె మోమంట. ఐన్స్టీను తెలివితేటా సక్కని రూపమంట, సురకత్తుల సూపు నీదంట. చేతిలో బుక్కు పదునైన వాక్కు భలే సింహపు నడక నీదంట, చిరునవ్వులు చిందె మోమంట.
సుమన్ గారికి నాకైతే తక్కువ పరిచయం ఉన్నప్పటికి కూడా ఎన్నో సంఘాల్ని చూశాను నా 40 సంవత్సరాలు సర్వీస్లో. కానీ మొట్టమొదటిసారిగా నా పాఠశాలకు సందర్శించి తమ్ముడు, ఏ యూనియన్ వచ్చినా ఏ సంఘం వచ్చినా ముందు హెడ్ మాస్టర్ వార్డెన్ గట్టు మాట్లాడతారు, కానీ తమ్ముడు డైరెక్ట్గా హాస్టల్కి వెళ్ళి పిల్లలకి వండే తిని చూసి ఫస్ట్ టైం మెచ్చుకున్నాడు. వార్డెన్ ఎవరైనా పిలిచారు, నా లైఫ్లో ఎప్పుడైనా వార్డెన్ చేయలేదు, తప్పని పరిస్థితుల్లో కూడా చేస్తున్న టైంలో పిలిచి, "అన్నయ్య, చాలా స్కూల్ తిరిగాం కానీ అన్నయ్య, పిల్లలకి ఇంత ప్రేమగా చూసుకుంటున్న మాస్టర్ని చూడలేదన్నాడు. అప్పటికి పేరు కూడా తెలియదు తమ్ముడు పేరు నాకు. అయితే తమ్ముడు వాళ్ళు అంతా నిజ